ఎవరన్నా ల్యాండ్ పూలింగ్ అని నమ్ముతాం ఎవరన్నా అసలు జీవితాన్ని?
మరి ఓకే, మరి అలాంటి చంద్రబాబు నాయుడు గారు అలా చేస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంది దాన్ని ఎలా చూస్తారు? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు వరకు జరిగిన ఆంధ్రప్రదేశ్కి జరిగింది ఏంటి, ఏం కనిపిస్తూ ఉంది మీకు ఎంత రాజకీయ అనుభవంలో?
అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలుపు గెలిచిన దానికి పాజిటివ్గా ఆలోచిస్తే ఇంకొక టర్మ్ మనకు ఆలోచన కూడా మనం కూడా పోటీ పడతాం అనే భావన వచ్చేది కాదేమో నాకు.
ఉండేది కాదు.
ఇవాళ పార్టీ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలవబోతాం, దాంట్లో ఎలాంటి ఆలోచన మాకు అనేక రకాలుగా పబ్లిక్లోకి వెళ్తూ ఉంటే వాళ్ళ మాటలో తెలుస్తుంది, ఖచ్చితంగా గెలవబోతా ఉంది.
పల్స్ తెలుస్తుంది.
ఆ స్థితికి ఇవాళ వచ్చిందంటే చంద్రబాబు గారి యొక్క పట్టుదల, ఆయన మానసికంగా అనేక ఇబ్బందులు పెట్టిన ఆయన పట్టు వదలకుండా సంకల్పం ఉంది. దాంట్లో మా పార్టీ ఇంత పెరగటానికి సగం సహాయం జగన్మోహన్ రెడ్డి గారిది కూడా ఉంది.
ఫోటో ఆయన పెట్టుకోవాలంటారు.
నేను సరదాగా చెబుతుంటా మీటింగ్లో, రేపు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవగానే ఫస్ట్ ఈయన ఫోటోకి పాలు పోస్తామని. కొంత ఆయన కూడా సహకరించాడు ఖచ్చితంగా.
జగన్మోహన్ రెడ్డి గారు సహకరించారు.
అసలు ఆయన ఐదేళ్ళు తెలుగుదేశం పార్టీని ఎట్ట పెంచాలని చూశాడనిపిస్తుంది నాకు. సో అవన్నీ
అంటే మీరేమో రెండు వేల పద్నాలుగు నుంచి మీకు సపోర్ట్ చేస్తే పంతొమ్మిదిలో మీరేమన్నా వెండి పళ్ళెంలో పెట్టించారు ఆయనకి, ఆయన ఏమన్నా ఈసారి మీకు బంగారు పళ్ళెంలో పెట్టియాలని సిద్ధంగా ఉన్నారంటారా?
అవును అవును హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఓకే.